మహిళలు, చిన్నపిల్లలపై వానరాలు దాడులు చేసి గాయపరుస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలోనూ ఈ ఘటనలపై అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. వానరులను, శునకాలను అడవిలోకి పంపించాలని కోరుతూ మంచిర్యాల జిల్లా భీమారంలో స్థానికులు ర్యాలీ చేపట్టారు. ర్యాలీకి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
కాపాడాలని భీమారం మండల కేంద్రంలో స్థానికులైతే ర్యాలీ నిర్వహిస్తా ఉన్నారు. గతంలోనే ఈ ఏదైతే వానరుల దాడిలో కూడా గాయపడి ఆసుపత్రి పాలైనా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా తమ సమస్యను పరిష్కరించలేదని కూడా వీళ్ళు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇప్పుడు జరిగేటువంటి కులగణను కూడా తాము బహిష్కరిస్తామనేది తెలుపుతున్నారు. దీనికి సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది స్థానికులు ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఎందుకు మీరు ఆందోళన చేస్తున్నారు? ఏంది అసలు పరిస్థితి?
భీమారం మండల కేంద్రంలో ఇండ్లకు కోతులు దొరబడుతున్నవి. ఆ ఇండ్లకు తెచ్చిన సామాన్లు ఎత్తుకపోతున్నవి, తిరగబడి కొడితే కరుస్తున్నాయి. చాలా మంది కూడా ఇట్లా తీవ్రంగా గాయపడ్డారు. జైపూర్ మండల కేంద్రాన్ని పోయి మన దీని రికార్డు తీసుకుంటే కూడా ఏర్పడుతుంది. హాస్పిటల్ కూడా ఎంతమంది ట్రీట్మెంట్ చేసుకున్నారు. ఇట్లా ఇండ్ల కూరగాయలు పెంచుకుంటే కూరగాయలను, తర్వాత చెట్లను, పెంకలను కూడా వీకుడు, ఆ తోబంట చచ్చిపోటలను గరుసుడు, ఇదే ఎక్కువ అవుతున్నది. మొత్తం దాదాపు భీమారం మండల కేంద్రంలో మెయిన్ ఇదే ప్రాబ్లం ఉంది. కాబట్టి దయచేసి అధికారులు తక్షణమే స్పందించి ఈ యొక్క కోతులను అడవులలో పడగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి, ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు?
నిన్న మేము గ్రామ పంచాయతీ కాడికి పోవడం జరిగింది. ఎంపీడీఓ గారికి ఫోన్ చేస్తే అందరూ స్పందించలేదు. ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము డిఎఫ్ఓ గారికి, కలెక్టర్ గారికి చెప్తామని పరిష్కరిస్తామని చెప్పిండు. అయినా కానీ స్పందన రాలేదు. ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. పేపర్లో కూడా, మీడియాలో కూడా రావడం జరిగింది. కాబట్టి ఇది తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులను కోరుచున్నాం.
రైట్గా దీనికి సంబంధించి మనకు స్థానికుడు చెప్పండి బ్రదర్, ఏంది ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు? ఎంతమంది గాయపడ్డారు? గతంలో ఎవరి దృష్టికైనా తీసుకెళ్ళిలా, తీసుకెళ్తే అధికారులు ఎట్లా స్పందిస్తున్నారు?
అన్న, చాలా సంవత్సరాల నుంచి ఈ సమస్య ఫేస్ చేస్తున్నాం. భీమారం అంటే ఒకప్పుడు మంచి పల్లెటూరు ఇది. ప్రతి ఇంట్లో కూడా కూరగాయలు పెట్టుకునే వాళ్ళం. గత ఐదు పది సంవత్సరాల నుంచి కూరగాయలు పెట్టుకునే పరిస్థితి లేదు. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే చిన్న పిల్లలు బడికి పోయే పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటేనే పిల్లల్ని బడికి తీసుకుపోయే పరిస్థితికి గ్రామం డెవలప్ అయిందంటే ఇది మరి అధికారుల నిర్లక్ష్యమా లేకుంటే ఇక్కడున్న రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా? దీన్ని ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ సమస్య ఇట్లనే ఉంటే ఈ కులగణను ఈ రోజు నుంచే పూర్తి స్థాయిలో ఆపేస్తాం భీమారం మండలంలో. అదేవిధంగా రానున్న సర్పంచ్ ఎలక్షన్లు బహిష్కరిస్తాం. ఎంపీడీ ఆఫీసులో ఇప్పటికి పది సార్లు మేము కంప్లైంట్ ఇచ్చినాం, సర్పంచ్కి కంప్లైంట్ ఇచ్చినాం, ఎమ్మెల్యే గారు వస్తే ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. కానీ అందరూ లైట్ తీసుకుంటున్నారు, మా గ్రామ పంచాయతీలో నిధులు లేవు, లేకుంటే మేము పరిష్కరిద్దామని చెప్తున్నాం. కానీ పై ఆఫీసుల నుంచి మాకు ఇంకా ఎలాంటి కంప్లైంట్ రావడం ఇలా దాట వేస్తున్నారు తప్పితే ఈ సమస్యకు పరిష్కారం చూపట్లేదు. భీమారంలో వందలాది వేలాది కోతులు పెరిగిపోయినాయన్న ఖచ్చితంగా ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో ఇంకా తీవ్రంగా చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా కులగణన ఎలక్షన్లని బంద్ చేస్తాం.
రైట్, మీరు చెప్పండి, మీరేం డిమాండ్ చేస్తున్నారు?
సార్, ఇప్పుడు మా వాళ్ళు ఏదేదైతే చెప్పున్నారో ఇవన్నీ ప్రాబ్లం చూసి నేను కొంచెం చెల్లించి అందరికీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పలుసార్లు కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నేను ఇచ్చిన వినతి పత్రాలు. సార్ వాళ్ళందరూ ఏం సమాధానం చెప్తారంటే కంప్లైంట్ ఏమగానే తెలుసు కోతుల సమస్య ఉంది అని మాకు తెలుసు, కానీ తెలిసి మీరు ఏం చేస్తున్నారో నేను అడిగాను. వాళ్ళ నుంచి ఎలాంటి పరిష్కారం, మేము కోరుకునే పరిష్కారం మీకు తెలుసా తెలియదా అనేది ఓకే, అంతవరకు ఓకే చెప్తున్నారు, కానీ పరిష్కారం ఏం చేయట్లేదని మా బాధ. ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నది, కనబడుతున్నాయి, వాళ్ళు తిరుగుతున్నారు, ఆఫీసర్లు ఊర్లోనే తిరుగుతారు, వస్తారు పోతారు, అంతే అయిపోతుంది. మన సమస్యకు పరిష్కారం వాళ్ళతో మాట్లాడి ఏదైనా కమిటీ చేసుకొని గ్రామస్తులను పిలిచి సొల్యూషన్ చేయాలన్న ఆలోచన వాళ్ళు చేయట్లేదు. ఇప్పుడు ప్రతి ఒక్క పేరెంట్ బాధ్యతగా పొద్దున సాయంత్రం తీసుకుపోయి తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు జైపూర్ హాస్పిటల్లో కూడా మనం ఒకవేళ రికార్డ్ చూసుకుంటే భీమారం నుంచి చాలా కేసులు మంకీ బైట్ కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి, చాలామంది గురై ఉన్నారు. మొన్న రీసెంట్గా కూడా ఈ గత రెండు మూడు వారాలలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఇవన్నీ చూసి కూడా వాళ్ళకు తెలిసి కూడా పట్టనట్టు ఉంటున్నారా మరి లేకపోతే మనకెందుకని ఊరుకుంటున్నారా తెలియట్లేదు.
ఏదైతే స్థానికులు తెలుపుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా కూడా ఏదైతే ఇళ్ల నుండి బయటికి వెళ్ళాలంటే కూడా ప్రజలు, చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికే అనేక మందిపై కూడా దాడి చేసిన ఘటనలు ఉన్నాయి. ఈ దాడితో కూడా ఆసుపత్రుల పాల వేలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితి వచ్చిందంటే కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఏదైతే అటవీ శాఖ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు చొరవ చూపి కూడా కోతులను ఇక్కడి నుంచి పట్టించి ఇతర ప్రాంతానికి తరలించ తరలించనైతే వీళ్ళు కోరుతా ఉన్నారు. లేదంటే కూడా ఖచ్చితంగా కూడా ఈ రోజు నుంచి కూడా కులగణన అయితే మేము నిలిపివేస్తాం, కులగణన అయితే మేము బహిష్కరిస్తామని అయితే ప్రభుత్వాన్ని అధికారులు అయితే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. Camera person Sumanth, Arun Kumar, Raj news, Bheemaram, Mancherial జిల్లా.